ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం గమనిద్దాం. నాకు జీవించడం క్రీస్తు లేదా మరణించడం లాభం. ఈ వచనం నుండి మూడు పాఠాలు మనము నేర్చుకుందాం. మొదటగా, జీవిత ఉద్దేశం క్రీస్తుపై కేంద్రీకృతమై ఉంది. పౌలు తన జీవితాన్ని పూర్తిగా యేసుకు అంకితం చేసినట్లుగా భావించాడు. ఆయన చేసినదంతా క్రీస్తు మహిమ కోసమే. మన ఉద్దేశం కూడా ఆయనను సేవించడమేనని మనకు చూపిస్తుంది. రెండు, మరణం అంత అంతం కాదు, ఒక లాభం. చనిపోవడం అంటే క్రీస్తుతో ఉండడం అంటే భూమిపై జీవించడం కంటే కూడా మంచిదని పౌలు అర్థం చేసుకున్నాడు. యేసుతో నిత్యత్వమే మన అంతిమ నిరీక్షణ అని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. మూడోదిగా, విన్ విన్ దృక్పథం. జీవించిన లేదా చనిపోతున్నా పౌలు రెండింటిని విజయాలుగా చూశాడు. అతను జీవించినట్లయితే అతను క్రీస్తుకు సేవ చేస్తూనే ఉంటాడు. అతని చనిపోతే అతను క్రీస్తుతో ఉంటాడు. ఈ మనస్తత్వం మనకు జీవితాన్ని మరియు మరణాన్ని ఆత్మవిశ్వాసంతో మరియు శాంతితో ఎదుర్కోవటానికి సహాయపడుతుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.